పాల్గొంటున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి, అలాగే మిగతా కూటమి నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తిరంగా ర్యాలీ అన్నది ఏదో సరదా కోసము, సంతోషం కోసము రోడ్ల మీద తిరిగేటువంటి ర్యాలీ కాదు. మిగతా వాటితో పోల్చుకుంటే ఇది చాలా పవిత్రమైనదన్న విషయాన్ని మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయ్యా, దేశే ఎక్కడో దేశం ఉంది, ఎవరో ప్రేమిస్తారంటే కుదరదు. ఇక్కడ ఉన్న మనమందరూ కూడా మన గుంతకల్లును ప్రేమించడం రావాలి. మన ఆదోనిని, మన కర్నూలుని, మన అనంతపూర్ని ప్రేమించడం రాగలిగితే దాన్ని దేశభక్తిగా చూడాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా. తిరంగా ర్యాలీలు కేవలం భారత్ మాతాకి జై అని ప్రజల మధ్య తిరిగితే సరిపోదు. మన గుండెల్లో దేశభక్తి ఉండాలి, దేశభక్తి చూపించగలగాలి, దేశభక్తితో ప్రజలకు సేవ చేయగలగాలని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.